ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
కాలాన్ని కొంత వెనక్కు నెడితే అది ఒక దట్టమైన అడవి. అక్కడ ఒక వ్యక్తి తన భార్యా పిల్లలతో ఇలా అంటున్నాడు, మీరు ముగ్గురు ఇక్కడే కూర్చొని విశ్రాంతి తీసుకోండి, నేను వంటకు పనికి వచ్చే కట్టెలను తీసుకువస్తాను. ఇలా అని అతను ఆ అడవిలో మరికొంత లోపలికి వెళ్ళాడు. ఈ లోపున పసివాడైన అతని రెండో కొడుకు నిద్రపోయాడు. పెద్దవాడు పక్షుల కిలకిలా రావాలను ఆసక్తిగా వింటూ అటూ ఇటూ ఉత్సాహంగా పరుగులు పెడుతూ వాటిని అనుకరించసాగాడు. ఆ ఇల్లాలి మనస్సు ఇలా గతం మీదకు మళ్ళింది. నేను ఇల్లు వదిలేసి చాలా కాలమైంది. ఇప్పుడు నా తల్లిదండ్రులు నన్ను చూస్తే ఎలా స్పందిస్తారు? నన్ను ఆదరిస్తారా? అమ్మ అయితే తప్పక అక్కున చేర్చుకుంటుంది. నాన్న కూడా మనుమలను చూస్తే సంతోషపడవచ్చు. నా తల్లిదండ్రులు ధనవంతులు కనుక ధనవంతుడైన వానికి నన్ను ఇచ్చి వివాహం చేయాలని సంకల్పించారు. వారి దృష్టిలో ధనమే ప్రధానమైంది, గుణం కాదు. ఆ పరిస్థితుల్లో ఉన్నత భావాలు కలిగిన ఇతన్ని నేను ఎన్నుకొని ఎటువంటి కష్టాలు ఎదురైనా ఎదుర్కోగలనని తలచి ఇల్లు వదిలేశాను. నేను తీసుకున్న నిర్ణయం సరైనదే. ఇన్నేళ్లలో ఏనాడూ ఇతను నేను బాధపడే పని చేయలేదు. ఇలా ఆమె ఆలోచనా సరళి సాగుతూ ఉండగా అబ్బా అని ఒక కేక వినిపించింది. అది తన భర్త కంఠధ్వనిగా గుర్తించిన ఆమె పరుగున ఆ దిశగా వెళ్ళింది. అక్కడ నోట నొరగల కక్కుతూ ఆమె భర్త కనిపించాడు. నల్ల త్రాచు కాటువేసింది. ఇక నేను బ్రతకను, నిన్ను ఇలా అన్యాయం చేసి వెళుతున్నందుకు నన్ను మన్నించు, పిల్లలు జాగ్రత్త అంటూనే ప్రాణం వదిలేశాడు. ఆ సమయంలో ఏం చేయాలో ఆమెకు తోచలేదు. తిరిగి పిల్లల దగ్గరకు వచ్చింది. వస్తూనే మీ నాన్నను పాము కాటేసింది, ఆయన ఇక లేరు అని బిగ్గరగా ఏడవసాగింది. ఆ పెద్దవాడికి సుమారు నాలుగేళ్లు ఉంటాయి. వాడికి విషయం అర్థం కాలేదు. కాని పాము అన్న మాట విని భయపడి ఏడవసాగాడు. పిల్లలను తీసుకుని ఆమె తిరిగి భర్త శవం వద్దకు వచ్చింది. శ్రావస్తిలో ఉన్న తల్లిదండ్రుల అవసరం ఇప్పుడు ఆమెకు తప్పనిసరి అయింది. తన భర్త శవానికి దహనక్రియలు జరిపించడానికి పుట్టింటి వారి సాయం కోసం బయలుదేరింది. భర్త శవానికి నమస్కరించి పిల్లలతో నడక సాగించింది. కొంత దూరం నడిచాక మధ్యలో ప్రవహిస్తున్న ఒక వాగు కనిపించింది. అందులో నీరు నడుముదాకా ఉంది. సహాయం కోసం ఆమె చుట్టూ చూసింది. కాని ఎవరూ కనపడలేదు. చేసేది ఏమీ లేక పసివాడిని కాస్త మెత్తగా ఉన్న గడ్డిపై పడుకోపెట్టి పెద్దవాడిని ఎత్తుకుని త్వరత్వరగా ఆ నీటిలో నడవసాగింది.
చూడటానికి అవతలి ఒడ్డు దగ్గరగా కనిపిస్తున్నా దాటటానికి సమయం చాలానే పట్టింది. పెద్దవాడిని అక్కడ దింపి, బాబూ, నేను తమ్ముడిని తీసుకువచ్చే వరకు ఇక్కడ నుండి నువ్వు కదలకు అని జాగ్రత్తలు చెప్పి వెనుదిరిగింది. ఆమెను దిగ్భ్రాంతికి గురిచేస్తూ ఒక రాబందు గడ్డిపై పడుకోపెట్టిన పసివాడిని నోట కరిచేందుకు క్రిందకు రాసాగింది. ఆమె బిగ్గరగా అరుస్తూ చేతులను విసురుతూ పరుగులు పెడుతూ దాన్ని ఆపాలని విశ్వప్రయత్నం చేసినా అది నిష్ప్రయోజనమే అయింది. నిస్సహాయ స్థితిలో తడిబట్టలతో నేలపై పరుగిడే ఆమెకు బలమైన రెక్కలతో ఆనందంగా గాలిలో ఎగిరే ఆ రాబందుకు సామ్యమేది? ఈలోపు ఆవల ఒడ్డు ఉన్న పెద్ద కొడుకు రాబందును తరిమేందుకు చేతులు ఊపుతున్న తన తల్లిని చూసి తనను రమ్మంటోందని అమాయకంగా భావించి నీళ్లలోకి దిగసాగాడు. దాన్ని చూసి మరింత భయపడి రావద్దు రావద్దు అని ఆమె అరిచినా అప్పటికే నీటిలో కాలు పెట్టిన ఆ పిల్లవాడు ప్రవాహ వేగానికి తట్టుకోలేక అందులో పడి కొట్టుకుపోయాడు. అంతా ఒక్క రోజులో ఒక్క గడియలో కాలంలోనే జరిగిపోయింది. విషాదం మీద విషాదం. ఆమె ప్రాణాధికంగా ప్రేమించిన ఆ ముగ్గురు ఆమె చూస్తుండగానే నిర్జీవులైపోయారు. ఆమె ఒక ఉన్మాద స్థితికి చేరి ముళ్ళు గుచ్చుకుంటున్న శరీరం బాధిస్తున్న లెక్క చేయక శ్రావస్తికి పరుగెడసాగింది. ఇప్పుడు ఆమె ధ్యేయమల్లా ఒకటే, తన భర్త శవానికి దహనక్రియలు జరిపించి పిల్లల శవాలను వెతికించాలని. ఆ పరుగులో చివరకు తనకు బాగా పరిచితమైన ఆ వీధికి చేరుకుంది. అక్కడ తన పుట్టింటి ముందు పెద్ద గుంపు కనిపించింది. అక్కడ ఉన్నవారందరూ ఆమెకు బాగా తెలిసిన వారే. ఎర్రబారిన కళ్లతో, రేగిన జుట్టుతో, తడిసిన బట్టలతో వణుకుతూ ఉన్న ఆమెను ఆశ్చర్యంగా చూస్తూ వారు దారి ఇచ్చారు. ఏమైంది అని తడుముతూ ఆమె ప్రశ్నించింది. నిన్న రాత్రి మీ ఇంటికి నిప్పంటుకుంది. నీ తల్లిదండ్రులను కాపాడాలని మేము చేసిన ప్రయత్నము ఫలించలేదు అని వాళ్ళు చెప్పారు. ఆమె వారి వంక విచిత్రంగా చూస్తూ, వారు చనిపోయారా అని అడిగింది. వారు అవునని చెప్పారు. నిజంగానే చనిపోయారా నిజంగానే చనిపోయారా అని ఆమె నవ్వటం మొదలుపెట్టింది. ఆగి మళ్లీ మళ్లీ నవ్వసాగింది. అయ్యో, ఈమెకు మతి చెల్లించింది అని ఇరుగు పొరుగువారు బాధపడసాగారు. ఆమెను పలు విధాలుగా ఓదార్చగా చివరకు జరిగిందేమిటో వారికి ఆమె చెప్పింది. వెంటనే అక్కడ ఉన్నవారిలో కొంతమంది ఆమె భర్త శవాన్ని దహనం చేసేందుకు అడవికి వెళ్లారు. ఆమెకు ఆహారం ఇచ్చినా స్వీకరించలేదు. అలా వీధుల్లో నడుస్తూ పాము ఒకరిని తీసుకుంది, పక్షి ఒకరిని తీసుకుంది, నీరు ఒకరిని మింగింది, అగ్ని ఇద్దరిని దహించింది అని అరుస్తూ ఏడుస్తూ నవ్వసాగింది. ఆమెను ఓదార్చడం ఎవరికీ సాధ్యం కాలేదు. ఇలాంటి ఉన్మాద స్థితిలోనే కొంతకాలం గడిచిపోయింది. ఒకనాడు ఆమె అలా తిరుగుతూనే ఒక తోటలోకి వెళ్ళి ఒక చోట కూర్చుని గట్టిగా ఎడవసాగింది. అక్కడకు కొద్ది దూరంలోనే ఒక వేదిక, దానిమీద ఉపన్యసిస్తున్న ఒక వక్త ఉన్నారు. ఆ వక్త ఆమెను గమనించి వేదిక మెల్లగా దిగి ఆమెను సమీపించసాగాడు. వెనుక నుండి ఎవరో, ఆమె పిచ్చిది, ఆమె జోలికి వెళ్ళకండి అని గట్టిగా అరిచారు. అది ఏమీ పట్టించుకోకుండా అతను ఆమెను సమీపించి, పటాచారా, ఓ పటాచారా అని పిలిచారు.
మృదువైన ఆ పిలుపు విని తలపైకెత్తిన ఆమెకు అనంతమైన కరుణను కురిపిస్తున్న అతని కళ్ళు కనిపించాయి. ఆ ప్రశాంతమైన వదనాన్ని, కరుణామయ దృక్కులను చూసిన ఆమె మనస్సు ఒక్కసారిగా శాంతిని పొందింది. కన్నులు వర్షిస్తుండగా ఆమె అతని పాదాలపై వాలిపోయింది. అతను వాత్సల్యంగా, పటాచార, నాకు అంతా తెలుసు, ఇక నీవు శాంతించు అని అనగానే ఒక్కసారిగా ఆ ఉన్మాదం నుండి విడిపడింది. నువ్వు ఇంతవరకు అనుభవించింది చాలు, నీ బాధలు ఇంతటితో పరిసమాప్తమయ్యాయి, ఇక నుండి నువ్వు త్యాగమయ జీవితాన్ని ఆరంభించు అని హితబోధ చేశాడు. ఇంతకీ ఆ మహానుభావుడు మరెవరో కాదు, సాక్షాత్తు బుద్ధ భగవానుడు. ఆమె మరెవరో కాదు, బుద్ధుని శిష్యులోని ప్రతిభావంతులు ముఖ్యులైన వారిలో ఒకరైన తేరీ పటాచార.